మణిపూరాబ్జనిలయా వదనత్రయ సంయుత వజ్రాదికాయుధోపేత డామార్యాదిభిరావృత. మణిపూరాబ్జ నిలయ దశ దళాలతో భాసిల్లునట్టి మణిపూరక కమలంలో విలసిల్లు జగజ్జనని, వదనత్రయ సంయుత మూడు ముఖాలతో తేజరిల్లు పరమేశ్వరి, వజ్రాదికాయుధోపేత వజ్రాది ఆయుధాలను ధరించిన జగజ్జనని, డామార్యాదిభిరావృత డామార్యాది దశావరణ శక్తులతో పరివేష్టించబడిన లలితాంబ, రక్తవర్ణా మాంసనిష్ఠా గూఢాన్న ప్రీతమానస సమస్త భక్త సుఖదా లాకిన్యంబా స్వరూపిణి. రక్తవర్ణ అరుణ ప్రభలతో భాసిల్లు జగజ్జనని లలితాంబ, మాంసనిష్ట మాంసనామక ధాతువునందు భాసిల్లు తల్లి, గూఢాన్న ప్రీతమానస బెల్లముతో కూడిన అన్నమునందు ప్రీతిగల తల్లి, సమస్త భక్త సుఖద తన భక్తులైన వారందరికీ సుఖాలను చేకూర్చున్నట్టి లలితాంబ, లాకిన్యంబా స్వరూపిణి లాకిన్యంబ నామం గల అంబ జగదాంబ లలితాంబ. స్వాధిష్టానాంబుజగతా చతుర్వక్త్రమనోహరా శూలాద్యాయుధ సంపన్నా పీతవర్ణాతిగర్విత. స్వాధిష్టానాంబుజగత ఆరు దళాలతో కూడిన స్వాధిష్టానమనే కమలంలో విరాజిల్లు జగజ్జనని లలితాంబ, చతుర్వక్త మనోహర చతుర్ముఖాలతో భాసిల్లు మనోహర స్వరూపిణి, శూలాద్యాయుధ సంపన్న శూలము మున్నగు ఆయుధాలను ధరించిన తల్లి, పీతవర్ణ పసుపు పచ్చని రంగులో భాసిల్లు మాత, అతిగర్విత సౌందర్య సంపదాది మహత్తరాతిశయంచే అత్యంత గర్వం కల దేవి లలితాంబ నీకు ప్రణామాలు తల్లి.